GitaMadhurimalu, జీవన్ముక్తుని లక్షణాలు. కృష్ణ పరమాత్మ 5వ అధ్యాయమైన కర్మ సన్యాస యోగంలో జ్ఞానయోగ సాధనలు చెప్పాక జీవన్ముక్తి గురించి, జీవన్ముక్తుని లక్షణాల గురించి చెప్తున్నాడు. 5వ అధ్యాయంలో 20వ శ్లోకం చూద్దాం. న ప్రహృష్యే ప్రియం ప్రాప్య నోద్విజే ప్రాప్య చాప్రియం స్థిరబుద్ధిరసమ్మూఢః బ్రహ్మవిద్ బ్రహ్మణి స్థితః. జ్ఞాని జ్ఞానం పొందాక కూడా తనున్న ప్రపంచంలోనే కొనసాగాలి. ఎందుకంటే జ్ఞాని జీవన్ముక్తి పొందుతాడు. జీవన్ముక్తి అంటే ఇక్కడే ఇప్పుడే మోక్షం పొందడం. అజ్ఞానికి ఏ సూత్రాలు ఉన్నాయో జీవన్ముక్తునికి కూడా అవే సూత్రాలు ఉన్నాయి. ఏమిటవి? దేశకాల ప్రారబ్ధాలు. దేశకాలాలు ఇద్దరికీ ఒకటే అయినా ప్రారబ్ధం భిన్నంగా ఉంటుంది కాబట్టి వారి పరిస్థితి కూడా భిన్నంగా ఉంటుంది. ఒకే ఊళ్ళో, ఒకే ఇంట్లో, ఒకే వయసు వారు ఉన్నా కూడా ఒకరు ఉత్సాహంతో చిందులు తొక్కుతుంటే ఇంకొకరు లేచి కూర్చోవడానికి కూడా కష్టపడతారు. ఎందుకు? దానికి కారణం ఒకటే, అది వారి ప్రారబ్ధ కర్మ. అందువల్ల జ్ఞాని కూడా ఈ మూడింటిని తప్పించుకోలేడు. జ్ఞాని కూడా జీవితంలో ఒడిదుడుకులను భరించక తప్పదు. అలాంటప్పుడు జ్ఞానం పొంది ఏమిటి లాభం అనవచ్చు. పరిస్థితి ఒకటే అయినా దానికి స్పందించే విషయంలో భేదం ఉంది అంటున్నాడు కృష్ణ పరమాత్మ. జ్ఞానం పరిస్థితిని మార్చదు, కానీ జ్ఞాని క్లిష్ట పరిస్థితులను ఎదుర్కొనే ఆత్మస్థైర్యాన్ని ఇస్తుంది. ఈ సమత్వమే ఆత్మజ్ఞానం యొక్క ఫలం. ప్రియం ప్రాప్య, ప్రారబ్ధం బాగున్నప్పుడు మంచి జరుగుతుంది, కానీ జ్ఞాని దానివల్ల పొంగిపోడు. ఈ అనుభవాలన్నీ దేశకాల ప్రారబ్ధాల వల్ల జరుగుతాయని, అవి వచ్చిపోయేవని తెలుసుకుంటాడు. జ్ఞాని వాటిని మెచ్చుకోవడని కాదు అర్థం, వాటికి పొంగిపోడు అని. ఏమిటి రెండిటికి మధ్య భేదం అంటే, మంచి జరిగితే ఆనందిస్తాడు, కానీ ఆ ఆనందంలోనే మునిగిపోడు. అందులో మమేకం చెందితే ఆ ఆనందం పోగానే శూన్యం ఏర్పడుతుంది. జ్ఞానికి ఆనందం ఉన్నా లేకపోయినా తేడా అనిపించదు. న ప్రహృష్యేత్, అందువల్ల జ్ఞాని మంచి జరిగినా పొంగిపోడు. ఇదే సూత్రాన్ని అప్రియానికి వర్ణిస్తున్నాడు కృష్ణ పరమాత్మ. అప్రియం ప్రాప్య న ఉద్విజేత్. ఇందాక మంచి జరిగినా పొంగిపోడు అన్నాం, ఇప్పుడు చెడు జరిగినా కృంగిపోడు. దీనికి గొప్ప ఉదాహరణ శ్రీరాముడే. ఒకరోజు పట్టాభిషేకం చేస్తాము అన్నారు, మర్నాడే అడవులకు వెళ్ళాలి అన్నారు. రెండింటికి చలించలేదు. ఊరు ఊరంతా అట్టుడికిపోయింది, కానీ శ్రీరాముడిలో మార్పు లేదు.
సమత్వ బుద్ధిని చూపాడు అంటున్నారు వాల్మీకి మహర్షి. లక్ష్మణుడు మండిపడ్డాడు. తండ్రి అని కూడా చూడకుండా తండ్రిని దుర్భాషలాడాడు. అయోధ్య నగరాన్ని మట్టు పట్టించి నిన్ను రాజును చేస్తాను అన్నాడు. నగరమే లేకపోయాక దేనికి రాజు అవుతాడు రాముడు? అందువల్లనే కోపంలో ఏం మాట్లాడుతున్నామో తెలియదు అని అంటారు. అప్పుడు రాముడు ప్రారబ్ధ గురించి వివరిస్తాడు. మార్చలేని పరిస్థితిని ప్రారబ్ధంగా వివరిస్తాడు శ్రీరాముడు. పరిస్థితిని మార్చలేము అని గ్రహించినప్పుడు మార్చలేని పరిస్థితిని మార్చటానికి ప్రయత్నించే బదులు మన గుండె దిటవు చేసుకునే ప్రయత్నం చేయాలి. ఏ విధంగా చూసినా మన ప్రయత్నం కావాలి. మార్చగలిగే పరిస్థితి అయితే మార్చటానికి శ్రమ పడాలి. మార్చలేని పరిస్థితి అయితే మనసును గట్టిపరుచుకునేందుకు శ్రమ పడాలి. బాధపడి కుంగిపోవడం వల్ల పరిస్థితిని మెరుగుపరచలేం. కోపం తెచ్చుకున్నా పరిస్థితిని మెరుగుపరచలేం. అందువల్ల జ్ఞానికి ఎటువంటి పరిస్థితినన్నా ఎదుర్కొనే ధైర్యం ఉంటుంది. ఎందుకు? బ్రహ్మవేత్. అతను బ్రహ్మవిత్ కాబట్టి. బ్రహ్మవిత్ అంటే ఆత్మవిత్. ఆత్మవిత్ అంటే ఆత్మజ్ఞానం పొందిన వ్యక్తి. అతనికి ఎటువంటి ఆత్మజ్ఞానం ఉంది? కేవలం జ్ఞానం పొందితే చాలదు, జ్ఞాననిష్టలో నెలకొని ఉండాలి. కొందరు సంవత్సరాల తరబడి వేదాంతం నేర్చుకుంటున్నా క్లిష్ట పరిస్థితి ఎదురవగానే నాకే ఎందుకు అనేస్తారు వెంటనే. ఏదైనా క్లిష్ట పరిస్థితి వస్తే అది నా వల్లే వచ్చింది, నేను ఈ జన్మలో చేసిన పాపం వల్లను లేదంటే కిందటి జన్మలో చేసిన పాపం వల్లను వచ్చింది, ఇప్పటి దుఃఖం పూర్వకర్మ ఫలం అని అనుకోవాలి అని 1,00,099 సార్లు వల్లె వేస్తారు. కర్మ సిద్ధాంతం అద్భుతంగా ఉంది, బాగా అర్థమైంది అని తల ఊపుతారు. కానీ సమస్య రాగానే బెంబేలెత్తిపోతారు, నాకే ఎందుకు అనేస్తారు. నాకే ఎందుకు ప్రశ్న వచ్చిందంటేనే మీరు ఆత్మనిష్టలో లేరు అని అర్థం. దీన్ని ఎదుర్కోవటానికి రెండు రకాలుగా ప్రయత్నం చేయాలి. ఏమిటది? మార్చగలిగిన పరిస్థితి అయితే మార్చటానికి ప్రయత్నించాలి. మార్చలేని పరిస్థితి అయితే దాన్ని స్వీకరించే గుండెదిటవు చేసుకోవాలి. అందువల్ల కేవలం జ్ఞానం పొందితే చాలదు, ఆ జ్ఞానంలో నెలకొని ఉండాలి. కర్మ సిద్ధాంతం జీర్ణించుకోగలగాలి. స్థిర బుద్ధి జ్ఞానంలో నెలకొని ఉండాలని కృష్ణ పరమాత్మ చెప్తున్నాడు. బుద్ధి అంటే జ్ఞానం, స్థిర అంటే నిస్సంశయం. స్థిర బుద్ధి అంటే నిస్సంశయ జ్ఞానం. నేను శరీరానికి భిన్నంగా ఉన్న ఆత్మను, ఈ జ్ఞానంలో నెలకొని ఉన్నానా లేదా అని మనను మనమే ప్రశ్నించుకోవాలి. ఎదుటి వారికి నచ్చజెప్పనవసరం లేదు, మనం అర్థం చేసుకుని నమ్మితే చాలు. ఒకవేళ నేను నమ్మలేకపోతే ఇంకా ఇంకా శ్రవణం చేయాలి. నేను శరీరానికి భిన్నంగా ఉన్న ఆత్మను అనే నమ్మకం కలిగేదాకా చేయాలి. కర్మ సిద్ధాంతాన్ని నమ్మాలి. ఏది పొరపాటుగా అనుకోకుండా జరగదు. ప్రతిదీ కర్మ సిద్ధాంతం వల్లనే జరుగుతుంది. ఒకవేళ ఏదైనా అనుభవం నాకు అన్యాయంగా అనిపించినా అది నిజంగా అన్యాయం కాదు. నాకు పూర్తి విషయం తెలియదు. ఈ జన్మలో ఏం చేశాను అనేదే నాకు సరిగా తెలియదు. అలాంటప్పుడు ముందు జన్మల్లో ఏం చేశానో ఎలా తెలుస్తుంది? దాని గురించిన పూర్తి అవగాహన లేకుండా న్యాయాన్యాయాల గురించి మాట్లాడే అధికారం నాకెక్కడ ఉంది? జ్ఞానులు కూడా అనేక అనారోగ్యాలు అనుభవించారు. కొంతమంది నేను గీతాబోధకు వెళ్తున్నాను కాబట్టి ఇంకా నాకు జలుబు కూడా చేయకూడదు అనుకుంటారు. అది పొరపాటు ఆలోచన. అలాంటి ఆలోచన ఉంటే దాన్ని వెంటనే మానుకోవటం మంచిది. జ్ఞానికి శరీర బాధ తప్పదు. జ్ఞానికి శరీర బాధను తట్టుకునే ఆత్మస్థైర్యాన్ని ఈ జ్ఞానం ఇస్తుంది. శ్రవణం చేస్తే జ్ఞానం పొందుతారు, మననం చేస్తే నిస్సంశయ జ్ఞానం కలుగుతుంది. నిస్సంశయ జ్ఞానం పొందినా కూడా ఇంకొక సమస్య ఉంది. మన వాసనలు అంత త్వరగా పోవు. ఆ జ్ఞాన నిష్టలో నెలకొని ఉండాలి. దాన్ని నిధిధ్యాసనం అంటారు. దాని గురించి వివరంగా 6వ అధ్యాయంలో చూస్తాం. అసమ్మూఢ, మనకు కలిగిన నిస్సంశయ జ్ఞానంలో నెలకొని ఉండటాన్ని అసమ్మూఢ అంటారు. అంటే విపరీత భావనలు లేకుండా ఉండాలి. ఆత్మజ్ఞానం పొందాలి అంటే శ్రవణ మనన నిధిధ్యాసనల ద్వారా పొందాలి అని వేదాంతంలో నేర్చుకుంటాం. ఇక్కడ ఆ మూడింటికి కృష్ణ పరమాత్మ మూడు భిన్న పదాలు వాడాడు. శ్రవణానికి బ్రహ్మవిత్ అన్నాడు, మననానికి స్థిర బుద్ధి అన్నాడు, నిధిధ్యాసనానికి అసమ్మూఢ అన్నాడు. వీటి అర్థం శ్రవణం ద్వారా జ్ఞానం పొంది, మననం ద్వారా సందేహాలను తీర్చుకొని, నిధిధ్యాసనం ద్వారా వాసనలను పారద్రోలి జ్ఞాననిష్టలో ఉంటాడు. అటువంటి జ్ఞాని పొందే లాభం ఏమిటి అంటే ఆనందం కలిగినా పొంగిపోడు, దుఃఖం కలిగినా కుంగిపోడు. బ్రహ్మణి స్థిత, అటువంటి జ్ఞానిని జీవన్ముక్తుడు లేదా 2వ అధ్యాయంలో వర్ణించిన స్థితప్రజ్ఞుడు అంటారు.